గంజాయి మత్తులో తండ్రి కూతురు బంధంపై అసభ్య వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్, సోషల్ మీడియా కీచకుడు ప్రణీత్ హనుమంతుపై మరో కేసు నమోదైంది. తండ్రి కుమార్తెల బంధంపై చీప్ కామెంట్స్ చేసిన ప్రణీత్ను సైబర్ సెక్యూరిటీ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా అతడిపై పోలీసులు డ్రగ్స్ కేసు కూడా నమోదు చేశారు. మాదక ద్రవ్యాలు, గంజాయి సేవించినట్టుగా పోలీసులు గుర్తించారు. ప్రణీత్ హనుమంతుపై sixty seven B, I T, POCSO చట్టాల కింద కేసు నమోదు చేశారు. అంతేకాదు seventy nine, two ninety four B N S, N D P S చట్టాల కింద పలు సెక్షన్లు కూడా జత చేశారు. ఇక ప్రస్తుతం ప్రణీత్ చంచల్గూడ జైలులో ఉన్నాడు. పోలీసులు అతడిని మూడు రోజుల పాటు కస్టడీకి కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రణీత్ న్యాయవాదికి కోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. డార్క్ కామెడీ పేరుతో సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేసిన ప్రణీత్పై సోషల్ మీడియాలో సర్వత్రా విమర్శలు కూడా వస్తున్నాయి. హద్దు దాటను అని క్షమాపణ కోరుతూ ఒక వీడియోను కూడా వదిలాడు. గత కొన్ని రోజులుగా తన తల్లిదండ్రుల్ని చాలా మంది బూతులు తిడుతున్నారని, వారిని దయచేసి వారిని ఏమనొద్దని, తప్పంతా తనదే అని ప్రణీత్ పేర్కొన్నాడు. చట్టాన్ని గౌరవిస్తూ ముందుకు సాగుతాను అని, మరోసారి ఇలాంటి పొరపాట్లు చేయను అని చెప్పుకొచ్చాడు. అయినా కూడా అతడిని శిక్షించాలి అంటూ నెటిజన్లు కామెంట్లు చేశారు. ఇప్పుడు గంజాయి వ్యవహారం కూడా బయటపడడంతో కోర్టు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి మరి.